హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు మీ అందరితో ఒక విషయం షేర్ చేయాలనుకుంటున్నాను. ఆల్రెడీ తమ్నైల్లో చూసేసి ఉంటారు కదా, అర్థమైపోయి ఉంటుంది. మేమైతే అడాప్ట్ చేసుకున్నాం అనమాట బాబునైతే. నాకైతే చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మేము చాలా అంటే చాలా కష్టపడ్డాను, చాలా ఇబ్బందులు కూడా ఫేస్ చేశాను అనమాట. ఇంకెప్పుడైతే బాబుకి 4 కంప్లీట్ అయిపోయింది, 5 రన్ అవుతుంది అనమాట. ఈరోజైతే మా బాబుని కూడా మీ అందరికీ చూపించాలనుకుంటున్నాను. చాలా రోజుల నుంచి ఎప్పుడెప్పుడు చూపించాలా అని వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇంకా మా డాగ్ అయితే చనిపోయింది కదా, స్వీటీ పాప. ఇంక అప్పటి నుంచి కొన్ని రోజుల తర్వాత వీడియోస్ చేయడమే మానేసాను, కంప్లీట్గా ఆపేసాను అనమాట. ఇప్పుడైతే మళ్ళీ మా బాబు వీడియోస్, మా వీడియోస్ అయితే కంటిన్యూగా వస్తాయి, చూసండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీకు ఏమనిపిస్తుందో అది ప్లీజ్ మర్చిపోకండి. ఇప్పుడైతే మా బాబుని కూడా మీకు చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, మా బాబు హాయ్ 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 చెప్పు డాడీ, హాయ్ చెప్పు డాడీ, హాయ్ చెప్పు నాన్న. హార్దిక్ సాగర్ అనమాట బాబు పేరు. Hi say hi. అరే అరే హాయ్ చెప్తున్నా నువ్వు, హాయ్ చెప్పు. ఇచ్చుడు ఇచ్చుడు హార్దిక్. ఓయ్ ఓయ్ ఓయ్, హాయ్ హాయ్ హాయ్. బాబుని అయితే అడాప్ట్ చేసుకున్నా అని చెప్పాను కదా, ఈ బాబుని అంటే చేసుకుంది మేము. బాబు అయితే కంప్లీట్ స్నానం మొత్తం చిన్నప్పటి నుంచి నేనే చూసుకుంటున్నాను. నాకు ఏమైనా విషయాలు తెలియకపోయినా కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీ వల్ల కొన్ని విషయాలు నేర్చుకుంటాను. బాబుకైతే సెర్లాక్ పెట్టాలనుకుంటున్నాను, 5 మంత్స్లో పెట్టొచ్చో లేదో ఒకసారి సజెషన్ చేయండి ప్లీజ్, నాకు హెల్ప్ చేయండి. హాయ్ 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 చెప్పు డాడీ, హాయ్ సే హాయ్ అమ్మా, హాయ్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్. మాకు ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే ఎవరైనా పిల్లలే కదా అనేసి నాకైతే ఎవరైనా ఒకటేలాగా చూసుకుంటాను అనమాట, అందుకైతే నేను తీసుకున్నాము. ఏయ్ బాయ్ చెప్పు, బాయ్ హాయ్ చెప్పలేదా? సరే అండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తాం. Bye bye.